కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో బీజేపీ ఇన్ఛార్జ్ ఫ్రెండ్లీ కంటెస్ట్కు నేను పోటీకి సిద్ధమంటున్నారు. కూటమిలో భాగంగా టీడీపీ పోటీ చేసిన బీజేపీ పార్టీ నుండి ఫ్రెండ్లీ కంటెస్ట్ పోటీ చేయవచ్చునని, గతంలో ఇలా జరిగిందని, ఫ్రెండ్లీ కంటెస్ట్ అంటే ఏమిటో వివరించారు బీజేపీ ఇన్ఛార్జ్ మురహరి రెడ్డి. ఇంకా సీట్ల విషయంలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయని, అలయన్స్లో భాగంగా ఎమ్మిగనూరులో బీజేపీ టికెట్ వస్తుందని లాస్ట్ వరకు చర్చలు జరిగాయని, చివరికి ఆ టికెట్ ఆదోనికి వచ్చిందని, ఇప్పుడు మళ్ళీ టికెట్ల రభస జరుగుతున్నదని, ఆదోనిలో బీజేపీ టికెట్ విషయంలో మార్పు జరిగితే ఎమ్మిగనూరులో బీజేపీకి టికెట్ వచ్చే అవకాశం ఉన్నదని, ఒకవేళ ఫ్రెండ్లీ కంటెస్ట్ ఉండవచ్చని ఆదోని కానీ ఎమ్మిగనూరు కానీ నిర్ణయిస్తే ఎమ్మిగనూరు నుండి నేను పోటీకి సిద్ధమని బీజేపీ ఇన్ఛార్జ్ మురహరి రెడ్డి అన్నారు.
ఫ్రెండ్లీ కంటెస్ట్ అంటే 2014లోన ఎన్డీఏ కూటమిలో కొన్ని స్థానాలు ప్రకటించుకున్నారు. ప్రకటించుకున్న తర్వాత గుంటగల్లులో టీడీపీ పార్టీ అభ్యర్థిని కంటెస్ట్ చేసి ఫ్రెండ్లీ కంటెస్ట్ అని చెప్పి బీఫారం ఇచ్చి కంటెస్ట్ చేసినారు. అప్పుడు అక్కడ బీజేపీ క్యాండిడేట్ ఓడిపోతే తెలుగుదేశం క్యాండిడేట్ జితేంద్ర గౌడ్ గెలిచినాడు. సో అట్లాగాని మనకి ఎమ్మిగనూరు ఇప్పుడు ఆదోని ఫ్రెండ్లీ కంటెస్ట్ అంటారు, లేదంటే మా జీవీఎల్ నరసింహరావు గారు వైజాగ్ అక్కడ కంటెస్ట్ అంటున్నారు. మేమేమే మాకు పార్టీ నుంచి ఏమీ రాలేదు. ఇది కేవలం మీడియాని చూసే మేము మీకు తెలియజేస్తున్నాం అంతే. మాకు అవకాశం ఫ్రెండ్లీ కంటెస్ట్ ఎమ్మిగనూరు ఇచ్చినా మేము పోటీ చేసేకి రెడీ ఉన్నాం. టికెట్లు ఇక వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు రభస వాళ్ళు జరుగుతూ ఉండే అందులో భాగంగానే ఎమ్మిగనూరు ఉండొచ్చని నేను అనుకుంటున్నా. ఎమ్మిగనూరు అలయన్స్లో ఎమ్మిగనూరు వస్తుందని చెప్పి మాకు వచ్చింది. మాకు లాస్ట్ మూమెంట్లో మారి ఆదోని పోయింది. ఇప్పుడు ఆదోనిలో కానీ మార్పులు చేర్పులు అని చెప్పి మీరే మీడియా ద్వారా మాకు తెలిసి వస్తూ ఉంది. మాకు పార్టీ నుంచి ఏం రాలేదు. కాబట్టి ఏమైనా మార్పులు చేర్పులు వచ్చే అవకాశం వస్తే మళ్ళీ ఎమ్మిగనూరులో కానీ మనం రెడీ ఉన్నాం. నిరంతరం పోరాటం అయితే ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మిత్రపక్షమైన ప్రతిపక్షమైన ఎమ్మిగనూరు ప్రజల కోసం నిరంతరం నా వాయిస్ వినిపిస్తాను నేను.